ఏం వీర సుత్తి సినిమా అండి బాబు, బాబోయ్ ఎందుకు వెళ్ళానా దేవుడు అనిపించింది. దాని బదులు టీవీ సీరియల్ చూసినా బాగుండు అనిపించిందండి. ఏ సినిమా గురించి అనుకుంటున్నారో తెలుగు సినిమా గురించి కాదండి నేను చెప్పేది. Kong X Godzilla the new empire అండి. నీరసం వచ్చేసిందండి సినిమా చూసి వచ్చిన తర్వాత. తలకాయ నొప్పండి బాబు. ఒక హాలీవుడ్ వాడు తీసిన సినిమా ఇది అనిపించింది. కాంగ్ని ఏదో ఊహించుకుని వెళ్ళానండి సినిమాకి, ఏదో గుండెలు చరిచేసుకుంటుంది, చెట్లు పీకెత్తది, కొట్టేస్తుంది. ఏమీ లేదండి అసలు. అసలు ఎందుకు తీసాడు ఈ సినిమా ఎవ్వరికి అర్థం కాదండి. ట్రైలర్ మాత్రం అదరు కొట్టేశాడు బాబు, టీజర్ కూడా అదరు కొట్టేశాడు. ఆ tick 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 మన భూకంపం ఎర్త్క్వేక్ చూపిస్తాడు కదా, the new age extension అని చెప్పేసరికి ఏదో కొత్తగా ఉంటుంది అనుకున్నాను. ఏదో ఎప్పుడో చూసిన పాత సినిమా ముక్కలు కలిపి తీసినట్టు తీసాడండి సినిమా. కాంగని అలా తయారు చేసాడు ఏంటండి బాబు. గాడ్జిల్లా అయితే ఏదో ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసిన గాడ్జిల్లా లాగే ఉంది, ఏమీ బాగోల. మీరు చూడండి సినిమా, గాడ్జిల్లా బిల్డింగ్ని కొడుతున్నప్పుడు మినియేచర్ సెట్స్ ఉంటాయి కదా, వాటిని కొట్టినట్టు ఉందండి సినిమా. అసలు అర్థం కాలేదు. అర్థం కాకపోవడం కాదండి, అసలు ఆ గ్రాఫిక్స్ ఏంటో, ఆ ఫోటోగ్రఫీ ఏంటో. ఏదో 3D cinema చూసామంటే మోజు తప్పించి కళ్ళజోడు పెట్టుకుని వెళ్తాం కదండి, ఇలా కళ్ళు అప్పగించారు బుయ్యి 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 మన మీదకి వచ్చేసరికి దాని గురించి వెళ్ళాల్సిందే. పిల్లలకైతే తప్పదు, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి కళ్ళు అప్పగించేసి నిర్మాలోకల్లో చూస్తారు సినిమా. ఎందుకు వెళ్ళానో దండగండి. ఎన్ని మంచి సినిమాలు చూశాను, ట్రాన్స్ఫార్మర్ చూశాను, కాంగ్ ఇంతకుముందు ఎంత బాగుండే సినిమాలు అసలు అన్నీ. మరి ఏం లోపం నాకు ఇప్పటికీ అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఎందుకని ఇలాగా ఎంత చెత్త సినిమా తీశారు? ఎంతో ఎక్స్పెక్ట్ చేసుకుని వెళ్ళాను ఆ సినిమా. దగ్గర 2 నెలల నుంచి టీజర్లో ట్రైలర్ ఊదర కొట్టేస్తున్నారు పట్టుకుని, డంగ్ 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 నా కాళ్ళు పడ్డం, ఎర్త్ క్వేక్స్లో చిక్ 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 అండి. The new empire, దీని మీద నేను చిన్న వీడియో కూడా చేశానండి, బాగుంటుందేమని. నా శ్రమ మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిందండి. సినిమా అయితే ఏం బాగోలేదు ఫ్రెండ్స్ అసలు. రేటింగ్ అనేది ఏమి ఇచ్చుకోండి, నేను ఏం వీడియో చేయను ఈ సినిమా గురించి. సుత్తండి, మీకే అనిపిస్తుంది ఒకసారి చూడండి సినిమా, ఎందుకు వచ్చాను రా దేవుడా అని. నా తప్పు అనిపిస్తే మీరు అప్పుడు చెప్పండి, కామెంట్ చేయండి. ఇలాంటి సినిమాలు తెలుగు వాళ్ళు కూడా తీసేస్తారండి. ఇప్పుడు రాజమౌళి తీయట్లేదు, వీటి కన్నా అద్భుతమైన సినిమా, సూపర్ సినిమాలు తీస్తున్నాడు కదా రాజమౌళి. ఏంటి డైరెక్టర్లు చాలామంది తీసి పడేస్తున్నారు ఈ మధ్యన తెలుగు డైరెక్టర్లు. అంత బడ్జెట్ పోసుకుని ఎందుకు ఇలాంటి సినిమాలు తీసి మన మీద వదులుతారో అర్థం కాదండి. ఒక లెవెల్లో ఊహించేసుకుంటాను సినిమాకి వెళ్తే.
సుత్తండి, అనవసరం అండి బాబు. ఏమి పిచ్చోళ్ళ జనాలు వెళ్ళి చూశాడు, మన డబ్బులన్నీ వాళ్ళు పోసుకుపోవడం తప్పించి. మన ఇండస్ట్రీలో రిలీజ్ అయిన టీజే టిల్లు, నెక్స్ట్ మంజుమల్ బాయ్స్, ఇలాంటి మంచి సినిమాలు చూడండి. ఇది ఏంటో, ఏం సినిమా ఏంటో. జండు బామ్ తెచ్చుకోవాలండి అర్జెంటుగా వెళ్ళి.